గుడ్ మార్నింగ్ అండి. నిరుద్యోగులకు హాట్ హాట్ టాపిక్గా ఉన్నటువంటి vro notification ఉందా లేదా అనే దానిపై రోజుకింత స్పష్టత వస్తుంది, క్లారిటీ వస్తుంది. అది ప్రధాన వార్తా దినపత్రికల్లో రాస్తున్నటువంటి కథనాల ప్రకారం ఈరోజు సాక్షికి సంబంధించి తేలుతున్న జేఆర్ఓ లెక్క అని చెప్తూ పర్టికులర్గా ఎంతమంది తిరిగి అంటే పాత విఆర్ఓలు కొత్తగా ఏర్పాటు చేయబోతున్నట్టు ఏర్పాటు చేయబోతున్నటువంటి జూనియర్ రెవెన్యూ ఆఫీసర్ ఉద్యోగాల్లోకి వస్తున్నారని ఇందులో లెక్క కనిపిస్తుంది. ఆల్మోస్ట్ ఆల్ ఉన్నటువంటి అన్ని పోస్టులకు అందరూ విల్లింగ్ ఇచ్చినట్టుగా. సో రెవెన్యూ శాఖ సమ్మతి సేకరణ కార్యక్రమం పేరిట పదకొండు వేల ఆరు వందల మంది పదకొండు వేల ఏడు వందల మంది మళ్ళీ తిరిగి వస్తున్నట్టుగా దీంట్లో స్పష్టంగా చెప్పడం జరిగింది. కాకపోతే అక్కడ ఉన్నటువంటి కొన్ని ఇన్స్ట్రక్షన్స్, కొన్ని కండిషన్స్ ఆధారంగా కొంతమందిని రిజెక్ట్ చేసినట్టు ఆల్మోస్ట్ ఆల్ తొమ్మిది వేల ఆరు వందల మంది రిటర్న్ తీసుకుంటున్నట్టుగా, వాళ్ళలో కొంతమంది డిగ్రీ వాళ్ళని, కొంతమంది ఇంటర్మీడియట్ వాళ్ళని, సో వాళ్ళకు ఎగ్జామ్ పెట్టాలన్నా లేకపోతే ఎగ్జామ్ పెట్టకుండానే తీసుకోవాలన్నా అనేది చాలా స్పష్టంగా వార్త అయితే రాయబడింది. స్టార్టింగ్ నుంచి కూడా మనం అదే చెప్తున్నాం, అభ్యర్థులకు సంబంధించి మీరు రిక్వెస్ట్ చేసుకునేది ఉంటే ప్రభుత్వాన్ని డెఫినెట్లీ రిక్వెస్ట్ చేసుకోండి. ప్రస్తుతం అయితే vro notification అయితే రానటువంటి అవకాశాలే కనిపిస్తున్నాయి, ఎక్కువ ప్రాబబిలిటీ అనేది లేనట్టుగా కనిపిస్తుంది. ఎందుకంటే జరుగుతున్నటువంటి పరిణామాలు, రాస్తున్నటువంటి వరుస కథనాలు ఇవన్నీ కూడా vro notification లేదనే కనిపిస్తుంది. అంతేకాకుండా బిగ్ నోటిఫికేషన్ ఆర్ఆర్బి ముప్పై రెండు వేల నోటిఫికేషన్ కూడా వస్తుంది. So almost all Secunderabad zone నుంచే మనకు ఉన్నటువంటి హయ్యర్ అఫీషియల్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ నుంచి మన సమాచారం, రైల్వే నుంచి తీసుకున్న సమాచారం ప్రకారం ఈసారి సికింద్రాబాద్ జోన్లో దాదాపుగా ఐదు వేల పైచీలకు ఖాళీలు ఉండను ఉండనున్నట్లుగా చెప్తున్నారు. సో ఒక పేపర్ ప్రకటన ఏదైతే ఉందో దాన్ని చూసిన తర్వాత మనకు మిగతా అంశాలు కూడా చాలా స్పష్టత వచ్చే అవకాశం ఉంది. వారం రోజుల్లో ముప్పై రెండు వేల నోటిఫికేషన్ ఉంది, అది కూడా మీ ఇంటి వద్దనే పనిచేసుకోవచ్చు. సో ఈ ప్రయత్నం చేసేవాళ్ళు ఈ ప్రయత్నం కూడా విఆర్ఓకి సంబంధించి ఏమైనా రిక్వెస్ట్లు ఉంటే కూడా చేసుకుంటే చేసుకునే ప్రయత్నం చేయండి. Thank you thank you so much. మరొక మంచి వీడియోలో మరింత మంచి సమాచారంతో కలిసే ప్రయత్నం చేద్దాం. Do or die channel నుంచి ఎలాంటి వీడియోస్ రావాలని కోరుకుంటారో మీరు కింద కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. ఇంకొక గుడ్ న్యూస్ ఏంటంటే ఆర్ఆర్బి గ్రూప్ డికి సంబంధించి మనం ఒక నాలుగు సార్ల విజేత, గతంలో ట్రైన్ మేనేజర్ లేదా గూడ్స్ సంబంధించినటువంటి క్లియర్ చేసిన సారు, అదేవిధంగా దాంట్లోనే ఆర్ఆర్బికి సంబంధించి ఇంకొక ఉద్యోగాన్ని కూడా క్లియర్ చేశారు. దానికి సంబంధించినటువంటి సార్ని ఇంటర్వ్యూ కూడా చేసినాం. ఈ రేపు ఈవినింగ్ ఆ వీడియో వచ్చే అవకాశం ఉంది. సో అంతేకాకుండా జూనియర్ లెక్చరర్గా రీసెంట్గా ఎంపిక కావడం, గతంలో పీజీటీ టీచర్గా ఎంపిక కావడం, ఇలా అనేక కోణాల్లో మ్యాథ్స్ జేఎల్ అయ్యుండి. సో అలాంటి సార్ని మనం రిక్వెస్ట్ చేసినాం, మన do or die ఛానల్లో సార్ని తీసుకొస్తున్నాం. డెఫినెట్లీ balaji chirraboina యాప్లో సార్ ద్వారా మాత్రమే ఆర్ఆర్బికి సంబంధించి arithmetic reasoning fifty five marks అందించే ప్రయత్నం చేస్తాం. Thank you thank you so much. మరొక మంచి అంశంతో మరింత బెటర్గా మేము ముందుకు కలిసే ప్రయత్నం చేద్దాం. జై తెలంగాణ, జై హింద్.